హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు మన ఛానల్లో వీడియో పచ్చి రొయ్యలు వంకాయ curry ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి వంకాయ పచ్చి రొయ్యలు curry. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, అలానే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మనకి బాగా ఫ్రై అవుతే curry టేస్ట్ అనేది బాగుంటుంది, curry కూడా గ్రేవీగా వస్తుంది. ఆనియన్స్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా అప్పటికప్పుడే దంచి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టూ టమాటాస్ మీడియం సైజు తీసుకొని సన్నగా కట్ చేసి టమాటాస్ కూడా యాడ్ చేసుకోవాలి. టమాటాస్ కూడా యాడ్ చేసుకొని ఇలా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇక్కడ టమాటాస్ త్వరగా ఫ్రై అవ్వాలంటే ఒక చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుంటే టమాటాస్ త్వరగా ఫ్రై అవుతాయి. లేదనుకుంటే ఇలా మూత పెట్టేసుకున్న మనకి టమాటాస్ సాఫ్ట్గా త్వరగా బాగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, టమాటాస్ అయితే కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయిపోయినాయి మూత పెట్టుకోవడం వల్ల. ఇలా మూత పెట్టుకుంటే మనకి త్వరగా ఆవిరికి టమాటాస్ అనేది బాగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, టమాటాస్ ఇలా సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా రొయ్యలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా క్లీన్ చేసిన రొయ్యల్ని ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా రొయ్యలు వేసుకొని రొయ్యలు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా రొయ్యలు బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక చిటికెడు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ పసుపు వేసుకుంటే రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా సపరేట్ అయ్యి రొయ్యలు అనేది పచ్చివాసన లేకుండా త్వరగా ఫ్రై అవుతాయి. నెక్స్ట్ curry కూడా టేస్టీగా చాలా బాగుంటుంది. చూసారు కదా, సాల్ట్ పసుపు వేసిన తర్వాత రొయ్యలు మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ మనకి రొయ్యలు అనేది అడుగు పట్టకుండా బాగా ఫ్రై అవుతాయి. ఇలా రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసిన వంకాయలు యాడ్ చేసుకోవాలి.
వంకాయలు మనం ఆనియన్స్ టమాటోస్ కట్ చేసినప్పుడు కట్ చేయకూడదండి. మళ్ళీ వంకాయలు అనేది కలర్ చేంజ్ అయిపోతాయి, బ్లాక్గా వచ్చేస్తాయి. వంకాయలు మనం రొయ్యలు పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకుంటాం కదా, ఆ టైంలో వంకాయలు కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే వంకాయలు కలర్ చేంజ్ అవ్వు, టేస్ట్ కూడా బాగుంటాయి. వంకాయలు కట్ చేసుకున్న తర్వాత వాటర్లో వేస్తాం కదా, ఆ వాటర్లో కూడా కొంచెం సాల్ట్ పసుపు వేసుకున్న వంకాయలు అనేది కలర్ చేంజ్ అవ్వకుండా బాగా ఉంటాయి. చూసారు కదా, వంకాయలు కూడా వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపి ఒక టూ మినిట్స్ మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుంటే వంకాయలు కూడా మనకి త్వరగా సాఫ్ట్గా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, వంకాయలు కూడా ఒకసారి మూత తీసి ఇలా బాగా కలుపుకోవాలి. వంకాయలు వేసిన తర్వాత కూడా అడుగు పడుతుంది, అడుగు పట్టకుండా ఇలా కలుపుకుంటూ మూత పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం టమాటాస్ ముందుగా ఫ్రై చేసాం కాబట్టి టమాటాస్ కొంచెం అడుగు పడతాయి అన్నమాట. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి curry అనేది టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ వంకాయలు, రొయ్యలు, టమాటాస్ ఇవన్నీ కూడా అడిగిని మాడిపోకుండా బాగా వస్తుంది curry అయితే. ఇలా మొత్తం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం సాల్టు, తగినంత కారం వేసుకోవాలి. సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోండి. సాల్ట్ ముందు రొయ్యలు ఫ్రై అవ్వడానికి వేసుకున్నాం కదా. కారం కూడా వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి వేసుకోవాలి. ఈ జీలకర్ర ధనియాల పొడి నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. హోమ్ మేడ్ జీలకర్ర ధనియాల పొడి నేను ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటాను. ఇలా కారం, ఈ జీలకర్ర పొడి ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక వన్ మినిట్ ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకుంటే మనం వేసిన కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ రొయ్యలకి, వంకాయ కర్రీకి మొత్తం బాగా పడుతుంది. ఇలా ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా పడదండి, కొంచెం చూసుకొని వేసుకోండి. ఎందుకంటే రొయ్యలు వంకాయలు అన్నీ మనం బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, వాటర్ అనేది చాలా తక్కువగానే పడుతుంది. కొంచెం ఇలా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా curry అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఒక టూ మినిట్స్ అయిన తర్వాత curry అయితే రెడీ అయిపోయింది. ఇంకొంచెం దగ్గరగా అవ్వాలి. ఇలా ఈ ప్రాసెస్లో వంకాయ రొయ్యల curry చేశారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్లో కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒక వన్ మినిట్ ఉడికించుకొని స్టవ్ ఆపేసుకుంటే curry అయితే రెడీ అయిపోతుంది. curry అయితే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా నేను చేసినట్టు ఈ ప్రాసెస్లో రొయ్యలు వంకాయ curry చేశారంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి రైస్లోకైనా, చపాతీలోకైనా, పుల్కాకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, వంకాయ రొయ్యలు అయితే బాగా ఉడికిపోయి curry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి.
Vankaya royyala curry కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా వంకాయ రొయ్యలు curry చేసుకొని తినకపోతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.